బ్యాగుల్లోని బంగారు నగలు మరియు మోటార్ సైకిళ్లను దొంగలించే దొంగలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి సుమారు రెండు వందల ముప్పై గ్రాముల బంగారు నగలు, నాలుగు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసుకుని రిమాండ్కు తరలిస్తున్నట్లు ఏఎస్పీ రవి మనోహరాచారి వెల్లడించారు. tirupati నగరంలోని క్రైమ్ police స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలను ఆయన మీడియాకు తెలిపారు.
ఇక్కడ ఇక్కడ ఇప్పుడు పట్టుకున్న దాంట్లో నగలు దొంగతనం చేసింది ఒక టీము, అంటే ఒక లేడీస్ టీం, అది ముద్దాయిలు. ఇంకొకటి మిగతా ఇద్దరు ఏమంటే మోటార్ సైకిల్ దొంగతనం చేసినటువంటి వాళ్ళు ఇద్దరు, వాళ్ళు ఒక టీము. అది వేరే ఇది వేరే, కానీ రెండు కలిపి press meet పెట్టడం జరిగింది అంతే, అంతకంటే ఏం లేదు. అదే ఈ మధ్యలో వరుసగా కొన్ని చైన్ స్నాచింగ్ జరిగాయి కదా, దాని మీద టీమ్స్ పెట్టాము, దాని మీద కూడా వెరిఫై చేస్తున్నాము, త్వరలో చెప్తాం ఏమని.
నేరస్తులు పాత వాళ్ళ కొత్త వాళ్ళ సార్?
దొంగలు కూడా ట్రేస్ చేసినట్టుంది, కానీ ఇంతవరకు వాళ్ళు పట్టుకోలేదు.
లేదు లేదు, తప్పు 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 తప్పు
ఎవరమ్మా?
చైన్ స్నాచర్లని
తప్పు లేదు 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 తప్పు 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 ఉంటే చేసి చేసి మీ ముందుకు తీసుకురావడం మాకేముంది, అటువంటి తీసుకొస్తాం కదా.
లే,
అంటే వాళ్ళు బాగా లాంగ్లో ఉన్నట్టు.
అట్లేం లేదు అట్లేం లేదు, చేస్తాం చేస్తాం.
సార్, నేరస్తులు కొత్త వాళ్ళ పాత వాళ్ళ?
దేంట్లో
నేరస్తులు కొత్త వాళ్ళ పాత వాళ్ళ?
వీళ్ళ వీళ్ళు పాత పాత వాళ్ళే, నేరస్తులు పాత వాళ్ళే,
అదే చెప్పాము కదా, వీళ్ళంతా తమిళనాడు. మన ఈ మధ్యన ఈ బస్ స్టాండ్లోన బస్ స్టాపుల్లోన లేడీస్ బ్యాగుల్లో నుంచి పర్సుల నుంచి బ్యాగులు తీసే దొంగతనాలు ఒక రెండు మూడు జరిగినాయి.
పాత వాళ్ళే పాత వాళ్ళే.
దీంట్లోన మొన్న ఎప్పుడు జరిగింది ఇది? పద్దెనిమిదవ తారీఖు ఉదయము వీళ్ళు కార్వేటి నగరం నుంచి మన సి మలవరంకి వాళ్ళు వస్తుంటే ఈ మన అన్నమయ్య సర్కిల్ దగ్గర పర్సు దొంగలించి రెండు వందల యాభై గ్రాముల సుమారు బంగారు పర్సు దొంగిలించినారు. దాని మీద మన ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ మేరకు C C S crime additional S P Nagebhushanarao గారి ఆధ్వర్యంలో మన law and order additional S P గారి ఆధ్వర్యంలో డిఎస్పి గారు శ్యామ్ సుందర్ గారి ఆదేశాల మేరకు ఒక క్రైమ్ పార్టీ ఇన్స్పెక్టర్స్ చిన్నపెద్దయ్య, శివ శివకుమార్ రెడ్డి, ప్రకాష్, ఈ క్రైమ్ ఐడి పార్టీలంతా కలిసి వీళ్ళ మీద నిఘా పెట్టి ఈరోజు ఉదయము ఎక్కడ
ఎనిమిది
ఎక్కడ ఈరోజు ఉదయం ఎనిమిది ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు నెహ్రూ హై స్కూల్ గ్రౌండ్ సమీపంలో పట్టుకున్నారు వీళ్ళని.
ఎనిమిది గంటలకు
అదేవిధంగా మోటార్ సైకిళ్ళను కూడా పట్టుకున్నారు. ఈ ముద్దాయిలు వచ్చేసి ఈ జ్యోతి, నందిని, ఈ ప్రియ, వీళ్ళంతా కుప్పం లక్ష్మీపురం గ్రామము, కుప్పం మండలం, చిత్తూరు జిల్లా వాళ్ళు. వాళ్ళ వాళ్ళ మీద విశాఖపట్నము, మల్కాపురము, కోడూరు, అలిపిరి, తమిళనాడు ప్రాంతాల్లో పాత కేసులు ఉన్నాయి. ఈ మోటార్ సైకిల్ దొంగలు వచ్చేసి కొండరాజు రత్తయ్య, ఇతను వచ్చేసి సిఎస్పురము మండలము, ప్రకాశం జిల్లా. కందన్ సాయి అలియాస్ ఆటో ఆటో సాయి, వీళ్ళు వచ్చేసి tirupati టౌను. వీళ్ళు tirupati, పుత్తూరు, గాజుల మల్యము, పాకాల, కార్వేటి నగరము, కడప, నెల్లూరు జిల్లాలో పాత కేసులు ఉన్నాయి.
దీని మీద మన ఎస్పీ గారు బాగా నిఘా పెట్టేసి law and order additional S P గారు మేము ఒక టీమ్స్ తయారు చేసుకొని మనం పట్టుకున్నాము. దీని విలువ వచ్చేసి సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలు విలువ చేస్తుంది. ఇంకా ఈ మధ్యన మేము స్నాచింగ్ కోసం కూడా ఒక separate team additional S P law and order గారు మేము క్రైమ్ పార్టీ కలిసి ఒక టీం తయారు చేసినాము. అవి కూడా తొందరలో పట్టుకుంటాము. ఏదైనా ప్రజలు కూడా ఈ మధ్యన ఊర్లోకి పోయేటప్పుడు బీగాలు వేసుకొని పోతున్నారు. వాళ్ళు విలువైన వస్తువులు అవన్నీ వాళ్ళ ఇళ్ళలో పెట్టుకోకుండా ఎల్హెచ్ఎంఎస్ అనేది మా దగ్గర ఉంది డిపార్ట్మెంట్లో. police స్టేషన్ అడిగితే ఆ ఎల్హెచ్ఎంఎస్ పెడతారు. ఇది కూడా ప్రజలు యూజ్ చేసుకోవాలని మా జిల్లా తరఫున కోరుతున్నాము.